హలో నమస్తే, journalist YNR. Bengaluru rave party ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు కారణమవుతోంది. అసలు దేశంలో ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ ఇష్యూ ఉంటే మాత్రం ఆంధ్రప్రదేశ్లో అధికార ప్రతిపక్షాలు చాలా పెద్ద ఎత్తున ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం చూసాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు కొద్ది రోజుల ముందు విశాఖ కేంద్రంగా పట్టుబడ్డ భారీగా డ్రగ్స్ పట్టుబడిన నేపథ్యంలో ఈ డ్రగ్స్తో మీకంటే మీకు సంబంధం ఉంది అంటూ అధికార ప్రతిపక్షాలు విమర్శలు చేసుకోవడం చూసాం. ఇక్కడ ప్రతిపక్ష పార్టీకి సంబంధించి ప్రస్తుతం ఎంపీగా పోటీ చేస్తున్న లావు శ్రీకృష్ణదేవరాయలతో ఆ నిందితులుగా చెప్పబడుతున్న వాళ్ళు, ఆ కంపెనీ ఎవరైతే ఏ కంపెనీ పేరు అయితే ఆ లోడ్ వచ్చిందో డ్రగ్స్ లోడు వాళ్ళకి సంబంధం ఉంది అంటూ ఫోటోలు చూసాం. సో దగ్గుబాటి పురంధేశ్వరి గారికి సంబంధించిన వాళ్ళకి సంబంధం ఉంది అంటూ ఫోటోలు చూసాం. విజయసాయి రెడ్డి గారికి సంబంధం ఉంది అంటూ ఫోటోలు చూసాం. సో ఆ పర్టికులర్ ఇష్యూతో సంబంధం ఉన్న వాళ్ళకు వాళ్ళు ఏ రాజకీయ పార్టీతో అయితే అసోసియేట్ అయి ఉన్నారో వాళ్ళందరికీ పార్టీలకి అంటగడుతూ విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవడం చూసాం. సో తాజాగా బెంగళూరు రేవ్ పార్టీకి కూడా ఇదే తరహా విమర్శలు ప్రతి విమర్శలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తున్నాం. బెంగళూరులో ఒక rave party జరిగింది. ఆ రేవ్ పార్టీకి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు నటి హేమతో పాటు మరికొంతమంది అటెండ్ అయ్యారు. సో అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉన్న, ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్న కారు ఒకటి అక్కడ దొరికింది. సో ఆ కారు అక్కడ ఉంది అంటే మంత్రి కూడా అక్కడే ఉన్నారు అంటే తెలుగుదేశం పార్టీ ప్రధానంగా అటాక్ స్టార్ట్ చేసింది. అయితే నేను అక్కడ లేను, నేను ఇక్కడే ఉన్నానంటూ మంత్రి చెప్తూ ఉన్నారు. మంత్రి టార్గెట్గా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు విమర్శలు చేస్తూ ఉండడం చూసాం. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు అనేది తెలుగుదేశం పార్టీ చెప్తున్నమాట, తెలుగుదేశం పార్టీ చేస్తున్న విమర్శ. అంతేకాదు అక్కడ ఆర్గనైజ్డ్గా ఉన్న కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలతో దిగిన ఫోటోలను కూడా తెలుగుదేశం పార్టీ విస్తృతంగా ప్రచారం చేస్తుంది. ఆ డ్రగ్స్ పార్టీ, ఆ రేవ్ పార్టీలో అక్కడ డ్రగ్స్ వాడిన వాళ్ళతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉంది, మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధం ఉంది. సో అక్కడ నిర్వహించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటోలు దిగారు, అవినాష్ రెడ్డి గారితో ఫోటోలు దిగారు, ఇంకెవరితో ఇంకెవరితో ఫోటోలు దిగారు అంటూ వాటిని తెలుగుదేశం పార్టీ ప్రధానంగా ప్రొజెక్ట్ చేస్తూ వస్తుంది. సేమ్ టైం అక్కడ ఆర్గనైజర్స్గా ఉన్న వాళ్ళతో నారా లోకేష్ గారికి సంబంధాలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారికి సంబంధాలు ఉన్నాయి అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటాక్ మొదలుపెట్టింది. సో అటువంటి ఫోటోగ్రాఫ్స్ని పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులతో సంబంధాలు ఉన్న వాళ్ళే బెంగళూరులో rave party నిర్వహించారు, అక్కడికి డ్రగ్స్ తీసుకెళ్లారు. అక్కడ డ్రగ్స్ పార్టీ విషయం పక్కన పెడితే అక్కడికి అసలు డ్రగ్స్ చేరవేసిందే వీళ్ళు, ఇక్కడ నుంచే డ్రగ్స్ వెళ్ళాయి, ఆ డ్రగ్స్ చేరవేస్తున్న వాళ్ళతో చంద్రబాబు నాయుడు గారికి సంబంధాలు ఉన్నాయి, ఇదిగో ఫోటోలు అంటూ చంద్రబాబు నాయుడు గారితో డ్రగ్స్కి సంబంధించిన ఆ కేసుతో సంబంధం ఉన్న వాళ్ళు దిగిన ఫోటోల్ని, నారా లోకేష్ గారితో దిగిన ఫోటోల్ని, ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులతో దిగిన ఫోటోలను పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటాక్ చేస్తూ వస్తుంది. దీంతో మరో party, even YSR Congress party చేస్తున్న మరో ప్రచారం, సినీ నటి హేమ, ఆమె భారతీయ జనతా పార్టీ నాయకురాలుగా ఉన్నారు. ఆమె 2021లో భారతీయ జనతా పార్టీలో చేరారు జేపీ నడ్డా గారి సమక్షంలో. తిరుపతి ఉప ఎన్నికలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి మద్దతుగా క్యాంపెయిన్ చేశారు. ఆమె ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ నాయకురాలుగా ఉన్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీకి కూడా దీంతో సంబంధం ఉంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నమాట. సో బెంగళూరులో జరిగిన ఒక rave party కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటాం చేసుకుంటూ ఉంటాం చూసాం. అయితే ఈ మొత్తం వ్యవహారం పార్టీలకు సంబంధించిన అంశంగా కాకుండా లా అండ్ ఆర్డర్ అంశంగా చూడాల్సిన అవసరం ఉంది. సో పార్టీలతో సంబంధం ఉన్న వాళ్ళు ఎవరైనప్పటికీ ఏ పార్టీలకు సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ని తీసుకోకుండా పోలీసులు దీనిపైన విచారణ చేసి వాళ్ళపైన చర్యలు తీసుకుంటే అప్పుడు పార్టీలు కూడా ఇటువంటి వ్యక్తులను దగ్గరకు రానియడానికి, ఇటువంటి వ్యక్తులతో సహవాసం చేయడానికి, ఇటువంటి వ్యక్తులను కలిసి ఫోటోలు దిగడానికి కొంత అవాయిడ్ చేసే పరిస్థితి ఉంటుంది.